ఇప్పుడే వచ్చినాం ఫ్రెండ్స్ హాస్టల్కి. దా, ఇప్పుడు ఏం చేయాలి? మీ మేడం కలవాలా? అబ్బే, ఆ బ్యాగ్ ఆడ పెట్టు, మళ్ళీ పోదాం, కలుద్దాం.
22, 23, 24, 25, 26, 27, 28, 29.
పోయింది మీ అక్క హాస్టల్కి.
ఇది వేసిండు డాడీ.
ఎందుకు?
స్కూల్లో.
ఎందుకు?
పింకీ పోతుందని వేసిండు డాడీ. నేను కూడా వేసిన.
Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. ఏంటంటే ఫ్రెండ్స్, మా బిడ్డ ఇవాళ హాస్టల్కి పోతుంది. ఎప్పుడు స్టార్ట్ అయింది హాస్టల్?
18th రోజు స్టార్ట్ అయింది ఫ్రెండ్స్.
18th రోజు స్టార్ట్ అయితే ఇవాళ ఎన్ని తారీఖు?
24.
లేట్ అయింది. మరి ఆడికి పోయిన తర్వాత పరిస్థితి ఎట్లా ఉంటుందో అనేసి చూడాలి. ఇంతకుముందు ఒకసారి ఇట్లనే చేసింది, లేట్ అయింది. ఏమేమో మెడికల్ సర్టిఫికేట్లు అవి ఇవి అడిగారు. ఇప్పుడు అట్లే ఆ మేడంను మార్చేసిర్రు. అంటే ఫైన్లు వేసుడు పేరెంట్స్ దగ్గర గమ్మత్ గమ్మత్ చేసింది. ఇప్పుడు వేరే మేడం వచ్చింది కానీ పోతాను ఇవాళ. హాస్టల్ అంటే స్టార్ట్ అయ్యి 6 రోజులు అవుతుంది ఇవాటికి. ఇప్పుడు ఏంటంటే బోరబండల ఈ హాస్టల్ పోదాం. ఓకే దా బిడ్డ. మొత్తం పండుగ కప్పాలు గిప్పాలు జోర్దార్ చేసే ఫ్రెండ్స్. కట్టుకున్నావా అన్నీ? అప్పాలు వద్దా నీకు? అచ్చా, మీకు అప్పాలు వద్దేమో. ఇలా హాస్టల్లకు అప్పాలు not allowed అట. దా, ఏమైంది? యాక్చువల్ ఏంటంటే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళది ఏమంటారు, బోనాల పండుగ, బోనాలు అంటాను, ఎల్లమ్మ పండుగ ఉండే కదా, ఎప్పుడో పోతుండే. ఇక ఆ ఎల్లమ్మ పండుగ చేసుడు 3 రోజులు ఉంటుంది పండుగ. అట్లా కొంచెం లేట్ అయింది. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు వీళ్ళు అందరూ పండుగ అయిపోయిన తర్వాత పంపి, పండుగ అయిపోయిన తర్వాత పంపి అంటే అట్లా కొంచెం లేట్ అయిపోయింది. అది లేట్ కావడానికి కొంచెం అది, లేకపోతే 20 తారీఖు 21 తారీఖు ఎప్పుడు వెళ్ళిపోతుండే. పెట్టు ఆ బ్యాగ్లో పెట్టు, ఫస్ట్ బండి తుడవాలా. నిన్న మొత్తం ఇంట్లోనే ఉన్నా ఫ్రెండ్స్, ఎందుకంటే అందుకే. పోదాం ఫ్రెండ్స్, బోరబండ పోవాలి ఇప్పుడు మనం. ఇక్కడ నుంచి బోరబండ ఏం లేదన్నా 15 కిలోమీటర్లు కంటే ఎక్కువనే ఉంటుంది, 19 కిలోమీటర్లు ఉంటుందట. ఇక్కడ నుంచి పోవాలా మనం అంబర్పేట బోరబండ.
అంతా ప్రశాంతంగానే ఉంటుంది అనుకుంటాను. బండి తాళం తెచ్చిన. ఓకే ఫ్రెండ్స్, ఇక డైరెక్ట్ మనం ఎక్కడ డైరెక్ట్ మధ్యలో ఎక్కడ ఆగేది ఉండదు, హాస్టల్లోనే కలుద్దాం. పోయిన తర్వాత హాస్టల్ ముచ్చట్లు, హాస్టల్ మాట్లాడుకుందాం. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇగో సెట్ చేసినాం అన్నీ. ఇవన్నీ మా బ్యాగులు, అన్ని బుక్కులు, బట్టలే, ఏం లేవు ఆడ. అప్పాలు నాటాలు వాడంట, తీసుకోలేదు అప్పాలు. ఓకేనా? హెల్మెట్ పెట్టుకుందాం ఫస్ట్ ఇక. మరి ఓకే ఫ్రెండ్స్, బయలుదేరుతున్నాం. ఇక మొత్తం అయిపోయింది, పోతున్నాం ఫ్రెండ్స్. రైట్, హాస్టల్లో కలుద్దాం. ఇప్పుడే వచ్చినాం ఫ్రెండ్స్ హాస్టల్కి. దా, ఇప్పుడు ఏం చేయాలి? మీ మేడంని కలవాలా?
మేడం.
బ్యాగ్ ఆడ పెట్టు, మళ్ళీ పోదాం, కలుద్దాం. మీ చెల్లి అందరూ వచ్చినట్టున్నారుగా?
వచ్చినట్టు చూడు.
దా కలిసేద్దాం దా. అలా మేడం కలిసిన తర్వాత మాట్లాడుకుందాం.
22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
అయిపోయిందా? చెప్పేమన్నది మీ మేడం?
ఇప్పుడు అది తీసుకొచ్చేది అన్నది ఫ్రెండ్స్. అయితే అయితే ఇంట్లో ఎల్లమ్మ పండుగ ఉంది కదా, వెనస్డే రోజు తీసుకొస్తా అని చెప్పింది మా మమ్మీ. వెనస్డే రోజు కాకుండా ఇంకా 3 డేస్ ఆగి ఇవాళ తీసుకొచ్చినందుకు ఇప్పుడు అది తీసుకొచ్చేది మీ మమ్మీ వెనస్డే రోజు తీసుకొస్తా అన్నది అని చెప్పింది ఫ్రెండ్స్.
ఇంకా
ఇంకా అక్కడ పేరు అక్కడ నేమ్ ఎక్కించి లగేజ్ తర్వాత పెట్టుకుంటూ క్లాస్ రూమ్ రా అన్నది.
ఏమని తిట్టింది?
ఇంతే, ఇంకోసారి ఇట్లా చేయొద్దు అన్నది.
అంతే అన్నదా?
ఇప్పుడు ఆ అమ్మ వచ్చేది అన్నట్టు.
పోతుంది ఫ్రెండ్స్ మా బిడ్డ. ఇక అటే ఇక క్లాసులోకి పోయి క్లాసులు వినుకుంటా బ్యాగులు అన్నీ ఆనే పెట్టుకొని జర అయిన తర్వాత వాళ్ళ రూమ్లోకి పోతారు. సరే రైట్.
ఇదేంటి తెలుసా ఫ్రెండ్స్? ఇది ఎగ్ బుర్జ్. ఇక్కడ ఉంది కదా, ఇది ఎగ్ బుర్జ్. తింటావా? మంచిగా ఉన్నాయా? బాలే, ఎంజాయ్. హాయ్ పూరి. అయిపోయిందా కాలేజీ? అయిపోయిందా కాలేజీ? ఎంజాయ్. మళ్ళీ దానికి ఎంత ఇప్పుడు? ఏంటి మీరు మ్యాగీ ఎనిమిది తింటారు? ఎంత ఎంత? ఇగో నేను ఇది తింటానా? ఇక పావు బాజీ, ఎగ్ బుర్జ్. చూద్దాం, ఫస్ట్ టైం టేస్ట్ చేస్తాను. కిరాకాకా ఇన్స్టాగ్రామ్ చూడండి, బాగుంటాయి. కిరాకాకా ఇన్స్టాగ్రామ్. ఓకే, తలిగిద్దాం తీయ. తింటా egg bhurji friends, first time తింటాను ఎగ్ బుర్జీ. ఇది ఎట్లుంటుందో తెలియదు, తిన్న వాళ్ళే చెప్తా ఇక. ఏమంటావు? అంతే కదా. ఇది ఇంట్లో కూడా వేసుకొని తినొచ్చు, అంత హైలైట్ టేస్ట్ ఏం లేదు, మనం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏమంటావు? ఇవాళ మీకు ఒక స్పెషల్ ఐటమ్ చూపించాలని వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. స్పెషల్ అంటే స్పెషల్. మనం ఒక ఛాయ్ తాగడానికి వచ్చినాం. ఆ ఛాయ పేరేంది, ఆ ఛాయ పెట్టే ప్రైజే ఒక పెద్ద పాల ప్యాకెట్ వస్తుంది. ఇప్పుడు ఆ ఛాయ్ చూపిస్తా, ఆ ఛాయ్ ఎట్లుంటుందో చూపిస్తా, దాని టేస్ట్ ఎట్లున్నది కూడా ఇగో ఈమెతో చెప్పిస్తా, నేను కాదు ఈమెతో చెప్పిస్తా. ఇంతవరకు కూడా ఆ ఛాయ ఈమె తాగలే, ఛాయ్ గురించి తెలియదు. మనం ప్రజెంట్ వచ్చేసి ఒక రెస్టారెంట్కి వచ్చినాం ఫ్రెండ్స్. ఈ రెస్టారెంట్ అదే, ఆ రెస్టారెంట్లోకి పోయి ఆ ఛాయ్ చూద్దాం. లోపలికైతే వచ్చినాం ఇప్పుడు మనం. జాఫ్రానీ చాయ్. పట్టు. ఇంకో కప్పు అబ్బా, పట్టుకో. బా. ఇదేమంటారు దాన్ని పైన ఏమంటారు కదా, ఇలా కుంకుమ పువ్వు వచ్చింది ఫ్రెండ్స్. ఇది జాఫ్రాన్ చాయ్ అంటారు దీన్ని, జాఫ్రాన్ చాయ్. టేస్ట్ చేద్దాం. తాగి తీసుకో, ఏదైనా ఒకటి తీసుకో. చెప్పు ఎట్లుందా తాగి?
బాగుంది, బాగుంది ఫ్రెండ్స్, బాగుంది. ఇందులో ఏం వేసిరో కానీ టేస్ట్ బాగుంది.
హైలైట్ ఉందిగా. ఇది జాఫ్రాన్ చాయ్. ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నా, ఇది ఏమంటారు అంటే జాఫ్రాన్ చాయ్. జాఫ్రాన్ చాయ్ అంటారు. ఒక రెస్టారెంట్లో ఉన్నా ఇప్పుడు నేను. కిరాకు ఉంటుంది చాయ్ మాత్రం. ఇలా కుంకుమ పువ్వు వేసిస్తారు, జాఫ్రాన్ మిల్క్ ఉంటుంది, జాఫ్రాన్ చాయ్ ఉంటుంది. ఏమైనా తాగుతుంది?
బాగుంది ఫ్రెండ్స్.
ఆ?
సైడ్.
చాలా టేస్ట్ ఉంది, బాగుంది. మరి ఏం వేసిరో తెలియదు కానీ టేస్ట్ మాత్రం బాగుంది.
హైలైట్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది చాయ్. జాఫ్రాన్ టీ, జాఫ్రాన్ మిల్క్ రెండు ఉంటాయి. తాగు తాగు.
మనం ఇంట్లో పెట్టుకున్నట్టు అయితే లేదు, కానీ బాగుంది. మరి ఇంకా ఏం కలుపుతారో తెలియదు.
హైలైట్ ఉంటుంది చాయ్, జాఫ్రాన్ చాయ్. చాయ్లో కుంకుమ పువ్వు తినుడు ఫస్ట్ టైం. చాయ్లో కుంకుమ పువ్వు కానీ ఇట్లా కుంకుమ పువ్వు కూడా వేస్తారు.
పాలల్లోనే వేస్తారు కుంకుమ పువ్వు.
ఓకే ఫ్రెండ్స్, ఇక మేమైతే ఇంటికి వచ్చినాం. సాయంత్రం అవుతుంది ఇప్పుడు. ఎంత అంటే 4 అయిపోయింది, 5 దగ్గర అవుతుంది టైం, 5:30 దగ్గర ఉన్నది, 5:20. పోయింది మీ అక్క హాస్టల్కి.
పోయింది. ఇది వేసిండు డాడీ.
ఎందుకు?
స్కూల్లో.
ఎందుకు?
పింకీ పోతుందని వేసిండు డాడీ. నేను కూడా వేసిన.
తెలివి తక్కువ ఎడతారు, ధైర్యవంతులు మంచిగా చదువుకో అని చెప్తారు. అర్థమైందా? తెలివి తక్కువ ఉన్న వాళ్ళే ఏడుస్తారు, ఏడుస్తారు అంటేనే తెలివి తక్కువ వాళ్ళు. ధైర్యవంతులు మంచి వాళ్ళు ఏం చేస్తారు? మంచిగా ఆడుకోవాలి, మంచిగా చదువుకోవాలి, ఇట్లాంటివి చెప్తారు. అర్థమైందా?
కొంచెం కొంచెమే వేసిన.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో మాత్రం ఇంతే. ఇక నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy. కొత్త వస్తున్న వాళ్ళు లైక్ చేయండి, ఇప్పుడు కూడా లైక్ చేయకపోతే అట్నే కొత్త వస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.
Bye friends.